జై శ్రీకృష్ణ అండి. ఈరోజు భగవద్గీతలోని ద్వితీయ అధ్యాయంలోని 65, 66, 67 శ్లోకాల భావములు తెలుసుకుందాము. మొట్టమొదటగా 65వ శ్లోకము. ప్రసాదే సర్వదుఃఖానాం హానిరస్యోపజాయతే ప్రసన్న చేతసో హ్యాచు బుద్ధిం పర్యవతిష్టతే. దీని భావము, ఈ విధముగా కృష్ణ చైతన్యం నందు సంతృప్తి చెందిన వానికి భౌతిక జీవితమునకు సంబంధించిన త్రివిధ తాపములు కలగవు. అట్టి సంతృప్తితో కూడిన చైతన్యము కలిగిన మానవుని బుద్ధి శీఘ్రమే సుస్థిరమగును అని భావము. 66వ శ్లోకం. నాస్తి బుద్ధిరయుక్తస్య నచాయుక్తస్య భావనా నచాభావయతః శాంతిరచాంతస్య కుతః సుఖం. దీని భావము, భగవానుడితో సంబంధమును పొందనివాడు విశుద్ధ బుద్ధిని గాని స్థిరమైన మనస్సును గాని కలిగియుండజాలడు. అవి లేనిదే శాంతిని పొందుటకు అవకాశం లేదు. ఇక శాంతి లేనిదే సుఖమెట్లు కలుగునని భావము. 67వ శ్లోకం. ఇంద్రియాణాం హిచరతాం యన్మనోను విధీయతే తదస్య హారతి ప్రజ్ఞాం వాయుర్నావమింబావసి. బలమైన వాయువుచే నీటి అందలి నావ త్రోసివేయబడినట్లు మనస్సు దాని యందు లగ్నమైనప్పుడు చంచలమైన ఏ ఒక్క ఇంద్రియమైనను మానవుని బుద్ధిని హరింపకలదు అని భావము. జయ శ్రీకృష్ణ అండి. మిగతా శ్లోకంలో మరో వీడియోలో తెలుసుకుందాం.